నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను నిన్న ఒకటి మారుతి సియాజు నాకు కామారెడ్డి నుంచి ఒక సార్ వాళ్ళు డబ్బులు పంపిస్తే తీసుకొచ్చిన. అయితే వాళ్ళకు బండి గురించి చిన్న డ్యామేజ్ అయిందని వాళ్ళు వద్దన్నారు. కానీ వాళ్ళు వద్దంటే నేను ఊరికేనే వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చారు, నేను మళ్ళీ రేపు పొద్దుగాల వద్దంటే వాళ్ళు మళ్ళీ పైసలు అడుగుతారనే ఉద్దేశంలో నేను దానికి నాకు ఇంత అమౌంట్ ఖర్చు అయింది, నేను అక్కడ డబ్బులు కట్టి తెచ్చిన. మీరు వద్దంటే మాత్రం మీరు ఇచ్చిన పైసలు రిటర్న్ రావు. ఒకవేళ మీకు నేను మిమ్మల్ని మోసం చేసిన అని మీకు అనిపిస్తే, నేను నా ధర్మం ప్రకారం నేను భగవద్గీతను నమ్ముతా, మీరు మీ ధర్మం ప్రకారం ఖురాన్ను నమ్ముతారు కాబట్టి మీరు ఖురాన్ మీద ప్రమాణం చేయరు. అంటే నేను దానికి ఖురాన్ అనే బుక్కుకు, ఖురాన్ అనే బుక్కుకు నేను అంత విలువ ఇచ్చిన, విలువ ఇచ్చి మీరు దాని మీద మీరు కట్టుబడి ఉంటారు కాబట్టి మీరు దాని మీద ప్రమాణం చేయరు, నేను దీని మీద ప్రమాణం చేస్తాను. ఒకవేళ నేను తప్పు చేసినట్టు మీకు అనిపిస్తే దాని మీద మీరు ప్రమాణం చేస్తే మీ 60,000 మీకు ఇచ్చేస్తా. లేదు, నేను గిట్ట ప్రమాణం మిమ్మల్ని ఎలాంటి మోసం నేను చేయలేదని నేను భగవద్గీత మీద ప్రమాణం చేస్తే మీరు ఇడిచిపెట్టాలని నేను ఒక వీడియో చేసిన. ఇందాక ఒకరు ఫోన్ చేసి నువ్వు మా ఖురాన్ను అవమానించినావు, నువ్వు తప్పు మాట్లాడినావు అని అంటాడు. ఖురాన్ను గొప్పగా చూపెట్టినా నేను, అవమానించలే. దాని అర్థం ఏంటంటే మేము గీతను ఎంతైతే పర్ఫెక్ట్గా నమ్మి ఫాలో అవుతామో మీరు కూడా ఖురాన్ను ఫాలో అవుతారని నేను ఒక హిందువునై ఖురాన్కు విలువ ఇచ్చి నేను మాట్లాడిన మాట అది. నీ అవతల నీకు అర్థం కాకపోతే దానికి నేనేం చేస్తా? ఇప్పుడు నాకు ఫోన్ చేసి ఈ నెంబర్ కూడా సేవ్ చేసి పెట్టిన, ఫోన్ చేసి ధమ్కి ఇచ్చి మాట్లాడతాడు, నువ్వు ఖురాన్ను అవమానించు. భయ్యా, ఢిల్లీ మే కిసి को डरता नहीं मैं, ఆ జమానా చలే గయా. పోతే నేను పెద్ద ఫరక్ పడది నాకు, ఇంకా మళ్ళీ పుట్టేదేం లేదు. ఆల్రెడీ 45 ఏళ్ళు వచ్చినాయి నాకు. నేను ఎవరిని మోసం చేయక నిజాయితీగా పని చేసుకొని బతుకుతున్నా. నువ్వేదో ఫోన్ చేసి హీరో లెక్క డాగ్ ఎత్తే నేను భయపడతా అనుకున్నా ఏంది? అంతగానం పవర్ఫుల్ క్యాండిడేట్ నువ్వైతే నా షెడ్ తెలుసుగా నీకు, అడిగి రా మాట్లాడు, ఏం మాట్లాడతావు ఇంట. నేను నా దగ్గర ఎంతమంది ఉన్నారు తెలుసా ఫ్రెండ్స్ ముస్లిమ్స్, అలా అడుగు, నా క్యారెక్టర్ ఏందో చెప్తాడు. నువ్వు ఫోన్ చేస్తే నేను నువ్వు నాకు సలాం అలైకుం అని చెప్పినావు, నేను రిటర్న్ ఏం చెప్పినా నీకు? నువ్వు ఫస్ట్ కాల్ చేస్తే జై శ్రీరామ్ అన్నా, నువ్వు అది విని పెట్టేసి మళ్ళీ ఫోన్ చేసి సలాం అలైకుం అన్నావు, నేను వాలేకుం సలాం అన్నా. నీ క్యారెక్టర్ నా క్యారెక్టర్ నువ్వు అనాలిసిస్ చేసుకో. ఇంకోసారి ఫోన్ చేసి పిచ్చి పిచ్చి డ్రామాలు చేయకు. నాకు నేను పట్టుకున్న పెద్ద ముచ్చట కాదు. నేను ఏదో నా సైడ్ నుంచి తప్పు ఉండద్దు కాబట్టి ఆ పిల్లగాడు ఆ మాట అన్నాడు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని అలా నేను అతన్ని ముంచినట్టు ఉండద్దు. ఇది ఆన్లైన్ బిజినెస్, రేపు సమాజంలో నా గురించి ఎక్కడన్నా అతడు చెప్తే అది బ్యాడ్ వేలో పోతుందనే ఉద్దేశంలో నా సైడ్ నుంచి క్లియర్ ఉండాలి. బండి చూపెట్టినా డ్యామేజ్ చూపెట్టినా క్లియర్గా క్లారిటీ ఇచ్చుకున్నా, నా తప్పేముంది అంటే చెప్పొద్దా? ఇప్పుడు ఖురాన్ అనే పదం హిందూ వాడు మాట్లాడద్దా?
హిందూ ఖురాన్ అంటే ఖురాన్ అవమానించినట్ట? నీ భాష అట్లుంది. నువ్వు రికార్డింగ్ చేసిన నీ మాటలు ఇప్పుడు ఇందులో వినిపిస్తా నేను. నువ్వేమన్నావు? ఖురాన్ను నువ్వు తప్పు చేసి ఏం తప్పు? ఖురాన్ను నేను ఏమన్నా గలీజ్ మాట మాట్లాడినా? ఏమన్నా నేను? నేను హిందూ ధర్మం ప్రకారం నేను భగవద్గీతను ఎట్లయితే నా ధర్మం ప్రకారం నేను నా గీతను నమ్ముతానో, మీరు మీ ధర్మం ప్రకారం మీరు ఖురాన్ను నమ్ముతారు. అయితే నువ్వు రసీదు తప్పితే మసీదు. నువ్వు ప్రమాణం చేయి భయ్యా, నేను పైసలు ఇచ్చేస్తా అని చెప్పిన. లేకపోతే నేను ప్రమాణం చేస్తా, నువ్వు విడిచిపెట్టాను, నేను నష్టపోతున్నా కదా. ఒక మనిషి నన్ను నమ్మి 8 లక్షలకు బండి కొని 60,000 ఇస్తే ఢిల్లీ నుంచి బండి తీసుకొస్తే చిన్నగా కుక్కకు పందికి తగిలిందని రిజెక్ట్ చేస్తే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవద్దా? నీకేడ మండింది గంతగానం? మన అందరం మట్టిలో కలిసి పీకటోళ్ళమే, అదొకటి మైండ్లో పెట్టుకో. ఇంకోసారి ఫోన్ చేయకు నాకు. నువ్వేమో ధమ్కిలు ఇస్తే భయపడతా అనుకుంటున్నావు. ఇటువంటి మత్తు చూసిన తెల్లంటికలు వచ్చినాయి నాకు.